కట్ చేయకుండా ఉండి ఏదైనా ఎడ్యుకేట్ చేసి కొద్దిగా కట్టమని
వాళ్ళని మోటివేట్ చేసి చేయమని చెప్పాం సార్. నేను ఒకసారి దాన్ని పర్సనల్గా చూస్తాను సార్. వాళ్ళతో మాట్లాడైతే చేయడం జరిగింది.
అర్ధరాత్రి దౌర్జన్యంగా పోయేసి కట్ చేశారు.
సార్.
ఈరోజు ముఖ్యంగా బుడంగుంట ఎస్సీ కాలనీలో సాయంకాలం పూట 6 గంటలకు పోయేసి మూకుమ్మడిగా ఆ కాలనీ మొత్తానికి కూడా కరెంటు తీసేయటం చాలా దారుణం. దానికి సంబంధించి మన ఆర్డీఓ గారికి ఆల్రెడీ నేను డిఈ గారితో కూడా మాట్లాడాను. ఈ విధంగా కాలనీలో రాత్రిపూట పోయి కరెంటు తీసేయటం కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. అందులో ఆ ఏరియా అంతా కూడా దోమలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ముందుగా వారికి ఇన్ఫామ్ చేయండి, లేదా వారిని ఎడ్యుకేట్ చేసి వారి చేత ఒకవేళ ఏదైనా అరియర్స్ ఉంటే కట్టించేదానికి ప్రయత్నించండి తప్ప ఈ విధంగా సడన్గా పోయేసి రాత్రిపూట మీరు కరెంటు తీసేసి అందులో ఎస్సీస్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని కూడా చెప్పడం జరిగింది. దాని మీద ఆర్డీఓ గారు కూడా మాట్లాడతామని చెప్పారు. తప్పకుండా చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా ఎస్సీ గారితో కూడా మాట్లాడమని చెప్పాము, మేము కూడా మాట్లాడతాము. ఇటువంటివి చేయటం తగదని కూడా తెలియజేశారు. అదేవిధంగా మనం చూస్తా ఉన్నాం కావలి ట్రంక్ రోడ్లో ముఖ్యంగా బృందావన కాలనీ, అదేవిధంగా మన పుల్లారెడ్డి నగర్, అక్కడ సత్యనారాయణ స్వామి గుడి ఉంది. అదేవిధంగా పక్కనే కొన్ని స్కూల్స్ ఉన్నాయి. అక్కడ బార్ అండ్ రెస్టారెంట్కి పర్మిషన్ ఇవ్వడం ఎంత మాత్రం సబబని కూడా మేము అడగటం జరిగింది. ఎందుకంటే అందరూ కూడా అక్కడున్న అది రెసిడెన్షియల్ కాలనీ, అందులో గుడికి ప్రతినిత్యం కూడా ఎంతోమంది భక్తులు వస్తున్న ప్రదేశం. అక్కడ పోయి పక్కన స్కూల్ పిల్లకాయలు కూడా దాని ఎదురుగా నుంచే రోడ్డు స్కూల్స్ ఉన్నాయి, అక్కడి నుంచి కూడా వస్తూ ఉంటారు. అటువంటి ప్రదేశంలో ఈ బార్ అండ్ రెస్టారెంట్ ఇవ్వటం వల్ల ప్రజలకి అందరికీ కూడా అసౌకర్యంగా ఉంటుంది అని వాళ్ళు ఆల్రెడీ కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద ధర్నా చేయడం జరిగింది, ర్యాలీ చేయడం జరిగింది. అయినా కూడా దున్నపోతు మీద ఈగ వాగినట్టుంది కానీ దాని మీద చర్యలు అయితే తీసుకోలేదు. రెవెన్యూ డిపార్ట్మెంటు ఇమ్మీడియట్గా ఆర్డీఓ గారు స్పందించాలి. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించాలి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా ఇమ్మీడియట్గా స్పందించి as per norms, as per rules వాటిని నిలుపుదల చేయాలని మేము కూడా కోరుతున్నాం. ఎవరైతే ఆ పుల్లారెడ్డి నగర్ వాసులు కావచ్చు, బృందావన్ నగర్ కాలనీ వాసులు కావచ్చు, అదేవిధంగా గుడికి వచ్చే భక్తుల కోరిక మేరకు అక్కడ అది కట్టేదానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా వ్యతిరేకిస్తున్నాం. ఎవరైతే దానికోసం ఈ ర్యాలీలు దీక్షలు చేస్తున్నారో వారందరికీ కూడా మా సాంఘీభావం కూడా తెలుపుతున్నాం. తప్పకుండా దాన్ని ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేస్తాం.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పులు వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు 9154243015, 9390401954 ఈ నంబర్లను సంప్రదించగలరు.